అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, సోదరి సోదరీమణులారా, మిత్రులారా, మీకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలో రాకముందు కూడా ఈనాటి ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్షంలో ఉండేటప్పుడు వారు ఇచ్చినటువంటి, ఆనాడు ఇచ్చినటువంటి వాగ్దానాలు, మాటలు, ప్రజలకు చెప్పినటువంటి విధానంలో ఒకసారి గమనించండి. మరి ముఖ్యంగా అదాని లేదా మన మోదీ గారు మీటర్లు వచ్చాయి, స్మార్ట్ మీటర్లు అవి. ఆ మీటర్లు ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంట్లో కూడా వాటిని బిగిస్తూ ఉన్నారు. దానికి సంపూర్ణంగా ప్రజలు వ్యతిరేకించాలి అని చెప్పేసి ఈనాడు వామపక్ష పార్టీలు, సిపిఐ ప్రధానంగా బాధ్యత తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజల్ని తిరస్కరించాలని చెప్పేసి పిలిపివ్వడం జరుగుతుంది. దానికి కదలి రావాలని చెప్పేసి ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించింది. కాబట్టి ప్రజలందరూ ఉవ్వెత్తున తిరుగుబాటు చెయ్యాలి. అవి దానివల్ల కలిగినటువంటి నష్టాలు, కష్టాలు ఎన్నో, అన్ని ఇంతంత కాదు. ఇది కేవలం మరి మోదీ ప్రధానమంత్రి ఏ బాటలోనైతే నడుస్తున్నారో అదే బాటలో మన యొక్క ముఖ్యమంత్రి కూడా నడుస్తూ ఉన్నారు. ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పారు? ఖచ్చితంగా స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి, ప్రజలు అంగీకరించొద్దు, వాటిని తిరస్కరించండి, ఇంకా మించితే ఏదైనా సరే దీని మీద చాలా చర్యలు తీసుకోవడానికి ప్రజలు కలిసి రండి అని చెప్పేసి ఆనాడు ప్రతిపక్షంలో ఉండగా చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఈనాడు ప్రధానమంత్రి మోడీ బాటలోనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం నడుస్తూ మరి అదానీ మీటర్లకు మరి దోచిపెట్టడానికి, మరి ప్రజలపై భారాలు మోపి, మరి ఈ రూపంలో ప్రజలకి శ్రమను దోపిడీ చేసి అదానీ కంపెనీలకి కట్టబెట్టడానికి ఈ స్మార్ట్ మీటర్లు పెద్ద ప్రమాదం. కనుక ముఖ్యంగా మనం గమనించవలసిన అంశం ఏంటంటే ఈ స్మార్ట్ మీటర్లు వల్ల మరి యొక్క విద్యుత్ శాఖ మంత్రి గారు నేను విశాఖపట్నంలో చెప్తున్నారు, వీటి వల్ల చాలా లాభాలు ఉన్నాయి, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అది నేను అడుగుతా ఉన్నాను, ఆ లాభాలు ఏంటో, ఆ ప్రయోజనాలు ఏంటో ప్రజలకి మేము నష్టం కలిగిస్తుంది, ప్రజలను దోపిడీ చేసి మరి అదాని లాంటి వారికి దోచిపెట్టడానికి ఈ స్మార్ట్ మీటర్లు మీరు బిగిస్తారని చెప్పేసి మేము అంటున్నాం. మీరేమో దీనివల్ల పెద్ద ప్రయోజనం ఉంది, లాభాలు ఉన్నాయి, ఇవి ఉపయోగకరం అని చెప్పేసి మీరు అంటున్నారు. మరి ఏమిటి ఉపయోగకరమో మీరు చెప్పాలి. ఆ మీటర్లు మీరే ముందుగానే బిగించుకోండి. మీ విద్యుత్ శాఖ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మరి మరి ముఖ్యంగా విద్యుత్ అధికారులు కూడా బిగించుకోండి. ప్రియతమ మిత్రులారా, సోదరులారా, మనం ఈ స్మార్ట్ మీటర్లు బిగించుకుంటే మనకి గతంలాగా బిల్లులు రావు, బిల్లు కలెక్టర్ రాడు, నేరుగా మన సెల్లకే వస్తాయి. మనం సెల్లకు వచ్చిన 10 రోజుల్లో, 15 రోజుల్లో మనం బిల్లులు చెల్లించి కట్టకపోతే టక్కని మొత్తం కరెంట్ కూడా కట్ అయిపోతుంది. అది ఎవరికి తెలీదు, దానికి ఎవరికి సంబంధం ఉండదు, విద్యుత్ అధికారులకు సంబంధం ఉండదు, ఏఈలకు సంబంధం.